Nellore పాత మున్సిపల్ కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసి ఉన్న శరణార్థుల శిబిరంలో ఉన్న నిరాశ్రయులకు అన్నా క్యాంటీన్ల నుంచి ఆహారాన్ని అందించాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ బుధవారం స్థానిక పాత మున్సిపల్ ఆఫీస్ కార్యాలయంలోని శరణార్థుల శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ శిబిరంలో ఉన్న వారందరికీ సబ్బు, నూనె, ఇతర కాస్మెటిక్స్, దుప్పట్లు, నూతన వస్త్రాలు అందించాలని సూచించారు. జాతీయ పట్టణ జీవనోపాధుల పథకం ఏఆర్డీపీడీ నిర్వహణలోని నిరాశ్రయుల ఆశ్రయ కేంద్రం నగరపాలక సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ప్రతిరోజు యాభై మంది నిరాశ్రయులకు అన్నా క్యాంటీన్ల ద్వారా ఆహారాన్ని అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం సమీపంలోని వీధి శునకాల జనన నియంత్రణ కేంద్రాన్ని కమిషనర్ సందర్శించి వెటర్నరీ వైద్యునితో మాట్లాడారు. శస్త్రచికిత్సలకు సంబంధించిన వివరాల నమోదు రిజిస్టర్లను కమిషనర్ పరిశీలించి తగిన సూచనలు జారీ చేశారు. అలాగే స్థానిక బాలాజీనగర్ బాజీతోట ప్రాంతంలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు నేర్చుకుంటున్న కర్రసాము ప్రదర్శనను కమిషనర్ వీక్షించి విద్యార్థులను అభినందించారు. పదిహేనవ డివిజన్లోని ఒకటి, రెండు, మూడు సచివాలయాలను కమిషనర్ సందర్శించారు. ఈ సందర్భంగా సచివాలయాల్లోని వివిధ రికార్డులను తనిఖీ చేసి కార్యదర్శులకు వివిధ సూచనలు జారీ చేశారు. సచివాలయ పరిధిలో ఆస్తి పన్ను, తాగునీటి కుళాయి పన్ను, ఖాళీ స్థలాల పన్నుల వసూళ్లను వేగవంతం చేసి వంద శాతం లక్ష్యాలను పూర్తి చేయాలని వార్డు కార్యదర్శులను ఆదేశించారు. డ్రైన్ కాలువల పూడికతీత, సిల్ట్ ఎత్తివేత, పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణను క్రమం తప్పకుండా ప్రతిరోజు పర్యవేక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమాలలో నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య, ఇంజనీరింగ్ విభాగం ఎస్సీ రామ్మోహన్ రావు, ఈఈ రహంతుజాని, వెటర్నరీ వైద్యులు doctor Madan Mohan, revenue officer Inayatullah సిబ్బంది పాల్గొన్నారు.
పాయింట్స్ చేస్తాను ఎక్కడెక్కడ మన స్టాఫ్ ఎవ్రీ డే ఒక టైం తీసేయాలి. అలాంటి పాయింట్స్ తీసుకొని ఈ రోజు తీసేయాలి. మీ వచ్చి వెళ్తా
ఏడు వందల యాభై రూపాయలు పర్ డే.
ఏంటి వీళ్ళకి వాళ్ళని పంపించేలా చూసుకోవాలి.
ఈ డిమాండ్ కూడా దాంట్లో యాడ్ చేసుకో.
డిమాండ్ కూడా యాడ్ చేసుకో. ఇక్కడ ఆల్మోస్ట్ నలభై ఐదు ఒక షెడ్ వేసేసి ఏముంది దానికంత ఇది చేసేసి వాటి కంఫర్టబుల్ ఉండేలాగా పెట్టుకోండి. కొంచెం పెద్ద కేజెస్ వచ్చేలా చూసుకోండి, పెద్ద స్పేస్ ఉంది.